Vijay Singh Nagar Vijayawada ground walkers association Goli Somachandrarao అధ్యక్షుడు, బాలాజీ కుమార్ సెక్రటరీగా అధ్యక్షతన విజయలక్ష్మి గారు, కోలాటం టీం డిప్యూటీ మేయర్ శైలజారెడ్డి గారిని, Human Rights Protection Council of People National Chairperson Doctor Gnana Sundari గారిని, సోమశేఖరరావు గారిని, బాలాజీ గారు, వాకర్స్ అసోసియేషన్ టీం అందరూ కిరీటాలతో, చాలా వాళ్ళతో, పూలమాలలతో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించి మేయర్ శైలజారెడ్డి గారిని, హ్యూమన్ రైట్స్ డాక్టర్ జ్ఞానసుందరి మేడాన్ని ఘనంగా సన్మానించారు. జరిగింది. మేయర్ గారు మాట్లాడుతూ, ఆడవాళ్లకు మగవాళ్లకు సమానం, ఎక్కువ తక్కువ ఏమీ కాదు, గౌరవించుకుంటూ కలిసి.
నెక్స్ట్ భారత్ మాత గారు రెడీగా ఉండండి.
పైకి పైకి. ఓకే, ఒక ఫోటో, ఒక ఫోటో. రైట్, నెక్స్ట్.
భారత్ మాత గారు.
నెక్స్ట్ తర్వాత
తర్వాత దివ్య జగదీశ్వరి గారు.
జగదీశ్వర్ గారు. అలా పక్కన నుంచి.
సుగుణ గారు, బి సుగుణ గారు. ఓకే, సుగుణ గారు రండి. తర్వాత వెంకటలక్ష్మి గారు, వెంకటలక్ష్మి గారు.
నెక్స్ట్.
తర్వాత జి వరలక్ష్మి గారు. మీరు పక్క వచ్చేయండి, మీరు పక్క వచ్చేయండి.
శాలువా.
తర్వాత ఏసమ్మ గారు, ఫోటో ఒకటి. ఏసమ్మ గారు. ఓకే.
తర్వాత
శ్రీ తులసి గారు, శ్రీ తులసి వచ్చారు కదా? శ్రీ తులసి.
తులసి గారు.
సార్.
అమ్మా, తప్పుకోండి కొంచెం.
సరే.
శ్రీ తులసి గారు.
తులసి గారు.
తర్వాత వీర్ల అనురాధ గారు.
రాలేదు.
కాశీ అన్నపూర్ణ గారు. అక్కడే ఉన్నారు, అక్కడే ఉన్నారు, పక్కన ఉన్నారు.
ఉన్నారుగా.
కాశీ అన్నపూర్ణ గారు. తర్వాత రాజకుమారి గారు.
చెప్తురు కానీ అదే ధ్యానం కానీ చెప్తే మారుతుంది.
రాజకుమారి గారు నెక్స్ట్.
రాజకుమారి గారు తీయండి. మీ ఇష్టం, తీసుకోండి వీలు బట్టి.
తర్వాత వైవి పద్మావతి గారు.
అది.
వైవి పద్మావతి గారు.
ఓకే, వస్తారు వస్తారు అందరూ.
తర్వాత రామ తులసి గారు.
రాలా. నెక్స్ట్.
ఇందిరావాణి గారు. ఇందిరావాణి. తర్వాత ప్రభావతి గారు. నెక్స్ట్ ప్రభావతి గారు.
ఒక్క నిమిషం.
ప్రభావతి గారు.
ఒక నిమిషం ఇచ్చేవాడి మేడం.
ప్రభావతి గారు. లలిత గారు. ఎన్ పద్మావతి గారు ఎవరు? ఎన్ పద్మావతి.
వచ్చేసారు.
షేక్ పర్వీన్ గారు. యార్లగడ్డ మణిమ్మ గారు.
ఒక ఫోటో.
ప్రసాద్ గారు బిజినెస్ రండి.
రండి సాయి సాయి గారు. సావిత్రి గారు.
సావిత్రి గారు. అహనా పెళ్ళి అంట, ఓహో నా పెళ్ళి అంట, అహనా పెళ్ళి అంట, ఓహో నా.
అంతేగా.
ఆశ ఆశ గారు.
లేదు లేదు, ఇప్పుడు కుదరదు. ఓకే.
తర్వాత ఆశా గారు, ఆశా గారు రండి.
ఉన్నారా? ఓకే ఓకే.
తులసి.
ఓకే. తీస్తారు తీస్తారు తీస్తారు.
తర్వాత తులసి నాగమణి గారు, తులసి నాగమణి గారు.
మిస్సెస్ ఆఫ్ కనకారావు గారు.
కనకారావు ఫోటో తీ రెండు మూడు మా అమ్మాయిని.
అదే మరి చూసారా, తీయట్లా, అలా కుదరదు.
ఏమ్మా నీ పేరేంటి? మీ అమ్మగారి పేరు? మీనాక్షి గారు. నెక్స్ట్ మీనాక్షి గారు.
మన అన్నామలై గారు మిస్సెస్.
అన్నామలై గారి
మిస్సెస్.
తీసాడు ఆయన. చాలా బాగా.
చాలా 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 చాలా.
ఇంకెవరు?
వెనక్కి రండి, మీరు వెనక్కి రండి అందరూ, ఫోటో వస్తుంది.
నాగేశ్వర్ గారు, నాగేశ్వర్ గారు.
అదే అదే అదే.